రిషి సార్ అలియాస్ mukesh Gowda గారు ఈరోజు తన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం జరిగింది. అవి దేని గురించి అంటే ఆల్రెడీ మనం పొద్దున్నే చెప్పుకున్న వీడియో ప్రకారం తన మేనల్లుడు కాకుతో ఉన్న ఫొటోస్ను తన సోషల్ మీడియా అకౌంట్లో వీడియో రూపంలో పెట్టడం జరిగింది. అయితే నేను పెట్టిన పిక్ కాకుండా అప్పుడు అంటే చాలా చిన్నప్పుడు తను ఎలా ఉండేవాడు, ఇప్పుడు తను ఎలా ఉన్నాడు, రెండింటిని కూడా చే జత చేరుస్తూ అలాంటి ఒక పిక్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. దాంతోపాటు తీర్థరూప తండేవారిగే సినిమా గురించి పేపర్ క్లిప్పింగ్లో పడిన ఒక విషయాన్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది రిషి సార్. ఈ సినిమాకి రమణహేళి జగన్నాథ్ దర్శకత్వం వహిస్తున్నారని, అంతేకాకుండా ఈ చిత్రంలో అనేక మంది నటిస్తున్నారన్న విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. మెయిన్గా ఏంటంటే రమణహేళి జగన్నాథ్ ఈ తీర్థరూప తండేవారిగే చిత్రాన్ని దర్శకత్వం వహించారు. ప్రముఖ సీరియల్ నటుడు నిహార్ ముఖేష్ ఈ చిత్రంలో నటిస్తున్నారు. ఇంకా సుధారాణి, సితారా, రాజేష్ నట్రంగ్ తదితరులు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారంటూ ఈరోజు దానికి సంబంధించిన ఒక పిక్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది రిషి సార్. దాంతోపాటు తన ఫ్యాన్స్ పెట్టిన ఒక వీడియోని రిషి సార్ గురించి చాలా చాలా మంచి వీడియో అంతా ఎడిటింగ్ చేసి పెట్టారు. దానికి సంబంధించిన పిక్స్ని కూడా నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.